మాట్లాడా మళ్ళీ?
మాట్లాడాను.
మరి ఈసారి వెళ్ళేటప్పుడు మేము కూడా వస్తే వెళ్దాం అక్కడ బళ్ళ దగ్గరికి.
బలదేవి కాదు సార్, ఇందాకేం మాట్లాడావు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు సార్ నువ్వు? ఒక్కసారి నువ్వేం కాదు, మనిషిని గాలితనం చేయాలని కాబట్టి నువ్వు ఇందాకేం చేసావు, బయట సామాను బయట వేసేస్తున్నాను నేను వచ్చావు. ఇంట్లో వాళ్ళ నేను లేకుండా ఆడవాళ్ళ ఇంట్లో సామానాన్ని బయట వేస్తున్నాను అన్నావు.
నేను బాబు, నేను వేసేది కాదు, కోర్టు ద్వారా వచ్చారు, కోర్టు అమ్మిన వాళ్ళు వచ్చారు, నాకు చేయటం కాదు. ఈ కోర్టు అమ్మిన నెంబర్ ఇస్తాను, అది చేయండి.
కోర్టులో వకాల్తా వేసాక నేను 24 వాయిదా
మీ లాయర్ మాట్లాడా? నువ్వు ఇందా మాట్లాడిచ్చారా?
మాట్లాడిచ్చాను.
ఒకసారి లాయర్ గారిని అడగండి, చెబుతాడు.
ఒక్కసారి నాగార్జున గారు మాట్లాడతారు, ఒక్కసారి విను.
హలో,
నమస్తే సార్.
నమస్తే అండి. ఏంటండి ఇది ఇంటి దగ్గర ఇష్యూ అంట?
అది కోర్టు ఆర్డరు మూగులు అటాచ్మెంట్ వచ్చింది సార్.
ఆ, ఆ,
మూగులు ఇది అంతకుముందు కూడా వచ్చింది. అంతకుముందు వస్తే టైం అడిగితే టైం ఇచ్చాం.
ఆ,
అది అన్న ఆల్రెడీ ఖాళీలు.
ఆ, చెప్పండి సార్.
అంతకుముందు వస్తే టైం ఇచ్చాం, ఆఫీస్కి వచ్చి సెటిల్ చేసుకుంటా అన్నాడు. రాలా, మళ్ళీ వాయిదా పడింది, మళ్ళీ మూగులు అటాచ్మెంట్ వచ్చింది. కోర్టు అమ్మిన వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వస్తే ఇప్పుడు మళ్ళీ ఆయన నా ఇల్లు కాదు నా సామాన్ కాదంటే వాళ్ళు పోలీస్ సైడ్ రాసుకొని వెళ్ళిపోయారు.
ఓకే అండి, ఓకే.
మళ్ళీ గ్యారంటర్ కూడా ఉంది, అదే అటాచ్మెంట్. గ్యారంటర్ ఇంటికి వెళ్ళారు. గ్యారంటర్ ఇంటికి అంటే మేము అడ్రస్ చూపించాలిగా, మేము వెళ్ళాం.
ఉమ్, ఉమ్.
గ్యారంటర్ కూడా ఇంకొక 4 రోజులు టైం అడిగాడు. ఈ రోజు ఆయన తీసుకుని వస్తానండి సెటిల్మెంట్ కానీ.
అంటే మీరు ఇచ్చింది ట్రాక్టర్ల మీదనండి?
అవునండి,
ఈ ట్రాక్టర్లు ఆల్రెడీ వెరిఫై చేశారంట, అక్కడ ఉన్నాయంట తెలంగాణలో.
అదే అదే మాకు ఇందాక గ్యారంటర్ మీరు మాట్లాడిన వీడియో పెట్టాడు.
ఆ, ఆ.
అప్పుడు మరి అన్ని 2 సంవత్సరాలు తిరుగుతున్నాను సుబ్బారావు గారు, మన ఇద్దరం కూడా వెళ్దాం, నేను కూడా వస్తానన్నాను, మీరు పట్టించుకోలేదు.
ఉమ్,
నిన్న స్టేషన్కి వెళ్ళినాడు, నాకు ఒక మాట చెప్తే నేను కూడా వచ్చేవాడిని, మనం వెళ్దాం కదా, నీ దగ్గర డబ్బులు లేవంటున్నావు, మన కంపెనీతో మాట్లాడదాం.
ఉమ్, ఉమ్,
ఆడికి వెళ్ళి బళ్ళు మన ఎంక్వైరీ చేసుకుని ఆడ ఏంటనేది నేను మా బళ్ళు తెచ్చేదానికి ఎంత అవుతుంది కంపెనీతో ఒకసారి మాట్లాడితే ఆ ఎక్స్పెన్సెస్ లేదు కంపెనీ ఇస్తుంది, మన బళ్ళు మనం రికవరీ చేస్తున్నాం అని చెప్పేసి 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి ఆయన చుట్టూ.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేలేండి. అంటే ఈయన ఎస్ఐ గారు కొంచెం ఖాళీ లేరంట. ఆయన రేపు ఎల్లుండిలో వెళ్దాం అన్నారు. అక్కడ ట్రాక్టర్లు అయితే కనుక ట్రేస్ అయినాయి అంట. అవి మీరు అవసరమైతే సీజ్ చేసుకుందరు కానీ లేండి, సరిపోతుంది.
అదే ఇప్పుడు ఈయన కూడా కస్టమర్ కూడా ఉండాలిగా, కస్టమర్ మనం అందరం వెళ్దాం, వెళ్తే అక్కడ ఏంటి
కస్టమర్ వస్తాడండి. కస్టమర్ లేకుండా ఎట్లా? కస్టమరు, మీరు, నేను, ఎస్ఐ గారు అందరూ.
పొజిషన్ ఏంటో చూసుకొని అక్కడ కంప్లైంట్ పెట్టి మన బళ్ళు మనం తెచ్చుకున్నాం.
ఉమ్. అదే అదే అదేదో క్లోజ్ చేద్దాంలేండి, కొంచెం ఎండ మీద కంట రామాకండి.
చెప్పాను సార్, నేను ఈ కేసులు ఫైల్ చేయకముందే సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వెళ్ళా.
ఉమ్, ఉమ్.
గురుగారు ఏంటి పరిస్థితి అంటే ఇలా ఇలా జరిగిందండి అంటే, సరే బళ్ళు మన వెళ్దాం అంటే 2 సార్లు వెళ్ళాను, 4 సార్లు వెళ్ళాను, నువ్వు వెళ్ళినప్పుడు నన్ను నేను చెప్తున్నా నేను కూడా వస్తాను, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదంటే ఏదో చెప్తాడు.
అదేలేండి, అదేలే.
సరే ప్రాపర్టీ అటాచ్మెంట్ కూడా ఆపిచ్చాను నేను.
ఆ, ఆ.
ఇది ఆయన పొలం ఉంది, ఆ పొలం కూడా ఆపిచ్చా. ఇప్పుడు మూగులు వాటికే వేసారు, కంపెనీ ఆగదు కదండి.
అవునవును.
ప్లస్ NBW NI యాక్ట్లు కూడా వేసారు. ఒకటి దాంట్లో సమస్య తీసుకున్నాడు, ఇంకోటి రిఫ్యూజ్ చేశాడు, అది కూడా NBWలో ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయనకేం అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు చెప్పాను అన్న నేను వింటాను, కంపెనీ వాళ్ళు ఎండు, కంపెనీ వాళ్ళు ఇవ్వాలి అంటే రేపు ఇంకోటి వస్తాడు, నీకు ఈ బాధలు వస్తానే ఉంటాయి, ఏదో సెటిల్ చేస్తామని చెప్పా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఏదేదో చెప్తున్నాడు. నేను ఎఫ్ఐఆర్ పెట్టింది అది నీ ఇంటర్నల్, కోర్టు ద్వారా వచ్చేది ఎవరు ఆపలేమండి అని చెప్పాను.
హ్మ్.
ఒకసారి మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను ఇందాక గ్యారంటీ కూడా చెప్పాను, సుబ్బారావు గారు మీరు నేను నాగార్జున గారు ఉన్నారు కదా, మనందరం వెళ్దాం, వెళ్ళి ఆయన వస్తా అన్నాడు, సపోర్ట్ మనకి పాజిటివ్ గానే ఉన్నాడు ఎస్ఐ గారు, మనం వెళ్ళి మన బళ్ళు మనం ఎంక్వైరీ అది హ్యాండ్ ఓవర్ చేసుకుందాం, ముందు కొంత కొంత లాస్ తీరుద్దని చెప్పన్నా.
హ్మ్. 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 హ్మ్.
2 రోజులు ఆగి మళ్ళీ కలుస్తానని చెప్పని చెప్పొచ్చు వాళ్ళకి.
సరేనండి. రేపు వెళ్దాం ఎస్ఐ గారి దగ్గరికి. నేను మీకు ఫోన్ చేస్తాను.
చేయండి సార్.
ఈ వీక్‌లో గాని, నెక్స్ట్ వీక్‌లో గాని తెచ్చేద్దాం బళ్ళు.
వీళ్ళ మనిషి ఒక అతను వచ్చాడండి, ఆలీ అన్న అతను వచ్చాడు కరీంనగర్.
ఓకే తప్పకుండా తప్పకుండా
నేను నా నెంబర్ నుంచి మీకు ఫోన్ చేస్తాను.
చేయండి.
ఈయన విషయంలో కొంచెం నాతో టచ్‌లో ఉండండి. అయితే తెచ్చేద్దాంలే.
Okay sir.
Okay.